ప్రభుత్వ ఉద్యోగి కుటుంబం తెలుసుకోవాల్సిన కీలక విషయాలు. మరణించిన ప్రభుత్వ ఉద్యోగి కుటుంబానికి ప్రయోజనాలు అనేకం. అవగాహన కలిగి ఉండడం శ్రేయస్కరం. ఆలంబనగా నిలిచే జీవోలెన్నో కుటుంబ సభ్యులు తెలుసుకోవడం చాలా అవసరం. ఆయన ఓ శాఖలో కీలక ఉద్యోగి. రోడ్డు ప్రమాదంలో అకాల మరణం చెందారు. ఆ కుటుంబంలో అంతులేని విషాదం నింపారు. తేరుకోవడానికి కుటుంబ సభ్యులకు రోజులు పట్టింది. అటు తర్వాత ప్రభుత్వం నుంచి రావాల్సిన పరిహారం, రాయితీల గురించి తెలియక కార్యాలయాల చుట్టూ కాళ్ళరిగేలా తిరిగారు. ఏ ధృవపత్రాలు పొందుపరచాలో, ఎవరికి దరఖాస్తు చేసుకోవాలో తెలియక తికమక పడ్డారు. ఇది ఈ ఒక్క ఉద్యోగి కుటుంబానికే కాదు, సర్వీస్లో ఉండగా అకాల మరణం పొందిన చాలా కుటుంబాలది ఇదే పరిస్థితి. అందుకే సర్వీస్లో ఉన్న ప్రతి ఉద్యోగి బెనిఫిట్స్ గురించి తెలుసుకోవడమే కాకుండా కుటుంబ సభ్యులకు తెలియజేయాలి. ఉద్యోగి అకాల మరణం పొందితే ప్రభుత్వం మానవత్వంతో స్పందిస్తుంది. అవకాశం ఉన్నంత వరకు నిబంధనల మేరకు సదరు ఉద్యోగి కుటుంబానికి పరిహారం, రాయితీలు, ఇతర బెనిఫిట్స్ అందిస్తుంది. దీనికి గాను కొన్ని మార్గదర్శకాలు పాటిస్తున్నాయి. ప్రభుత్వాలు మారుతున్న కాలం, పరిస్థితుల ప్రాతిపదికన మార్గదర్శకాలను ఎప్పటికప్పుడు మారుస్తూ అమలు చేస్తున్నాయి. వీటిపై ఉద్యోగులతో పాటు వారి కుటుంబ సభ్యులకు అవగాహన అవసరం ఆవశ్యం. అవి ఏమిటో తెలుసుకుందాం. అంత్యక్రియలకు సాయం. ఉద్యోగి మరణిస్తే అంత్యక్రియల ఖర్చులకు గాను తక్షణం ఇరవై వేల రూపాయలు అందిస్తారు. రెండు వేల పది ఏప్రిల్ ఇరవై నాలుగున ఇందుకు గాను ఒక ప్రత్యేక జీవోను నూట తొంభై రెండు జారీ చేశారు. ఈ జీవోలో అన్ని వివరాలు పొందుపరిచారు. మరణించిన ఉద్యోగి మృతదేహాన్ని తరలించడానికి సంబంధించి రవాణా ఛార్జీలు సైతం ప్రభుత్వం చెల్లిస్తుంది. ఎక్కడైతే మరణిస్తారో అక్కడి నుంచి తరలించే ప్రాంతాన్ని బట్టి ఈ ఛార్జీలు చెల్లిస్తారు. దీనికి సంబంధించి పంతొమ్మిది వందల ఎనభై ఏడు జూన్ ఇరవై మూడున జీవో నెంబర్ నూట యాభై మూడు జారీ చేశారు. ఎన్క్యాష్మెంట్. మృతి చెందిన ఉద్యోగి ఎర్నిడ్ లీవులకు సంబంధించి ఎన్క్యాష్మెంట్ను కుటుంబ సభ్యులకు చెల్లిస్తారు. ఈ ఎన్క్యాష్మెంట్ను రెండు వందల నలభై రోజుల నుంచి మూడు వందల రోజులకు పెంపుదల చేశారు. దీనికి సంబంధించి రెండు వేల ఐదు సెప్టెంబర్ పదహారున జీవో నెంబర్ రెండు వందల ముప్పై రెండు జారీ చేశారు. Accidental ex gratia. విధి నిర్వహణలో ఉన్న ఉద్యోగులు ప్రమాదాల్లో మృత్యువాత పడితే ప్రభుత్వం లక్ష రూపాయల ఎక్స్గ్రేషియాను చెల్లిస్తుంది. దీనికి సంబంధించి రెండు వేల ఆరు జూలై ఏడున మూడు వందల పదిహేడు జీవోను జారీ చేశారు. రవాణా ఛార్జీలు. ఉద్యోగి విధి నిర్వహణలో కానీ ఇతర ప్రదేశంలో కానీ చనిపోతే ఆ ఉద్యోగి మృతదేహాన్ని ఇంటికి తరలించడానికి ఛార్జీలను రాష్ట్ర ప్రభుత్వమే భరిస్తుంది. సంఘటనా స్థలం నుంచి ఇంటికి తీసుకెళ్లడానికి నిర్దేశించిన మొత్తాన్ని చెల్లిస్తుంది. ఈ అంశంలో మరిన్ని వివరాలు కావాలంటే పంతొమ్మిది వందల ఎనభై ఐదు సెప్టెంబర్ పదిహేనున జారీ చేసిన G O number one double six nine చూడవచ్చు. సస్పెన్షన్లో ఉంటే ప్రభుత్వ ఉద్యోగి సస్పెన్షన్లో ఉండగా మరణిస్తే సస్పెన్షన్ విధించిన నాటి నుంచి చనిపోయిన కాలం వరకు మానవతా దృక్పథంతో ఆ ఉద్యోగి డ్యూటీలో ఉన్నట్టుగానే పరిగణిస్తారు. సస్పెన్షన్లో ఉన్నప్పటికీ పూర్తి స్థాయిలో పరిహారంతో పాటు ఇతరత్రా రాయితీలను కుటుంబ సభ్యులకు చెల్లిస్తారు. ఈ కాలంలో అలవెన్సులు వంటివి వర్తించినా వాటిని కూడా కుటుంబ సభ్యులకు చెల్లిస్తారు.
కారుణ్య నియామకం, కరువు భత్యం. ఉద్యోగి మరణిస్తే ఆ కుటుంబంలో ఒకరికి కారుణ్య నియామకం కింద ఉద్యోగం ఇస్తారు. అయితే వారి అర్హతల ప్రాతిపదికన వివిధ స్థాయిలో తీసుకునే అవకాశం ఉంది. మరణించిన ఉద్యోగికి సంబంధించిన డియర్నెస్ అలవెన్స్ను కుటుంబ పెన్షన్ కింద చెల్లించరు. కానీ కారుణ్య నియామకం పొందిన వారికి ఈ మొత్తాన్ని రెగ్యులర్గా చెల్లిస్తారు. దీని వివరాలను పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది మే ఇరవై ఐదున జారీ చేసిన జీవోలో ఎనభై తొమ్మిదిలో తెలుసుకోవచ్చు. సంఘ విద్రోహ శక్తుల చేతిలో మరణిస్తే, విధుల్లో ఉండగా అనుకోని సంఘటనల వల్ల మరణించిన తీవ్రవాదులు, సంఘ వ్యతిరేక శక్తుల చేతుల్లో దుర్మరణం పాలైతే తక్షణం ఆ ఉద్యోగి కుటుంబ సభ్యులకు పది లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా చెల్లిస్తారు. FamilyPension. ఉద్యోగి మృతి చెందితే కుటుంబ సభ్యులకు కుటుంబ పెన్షన్ను వర్తింపజేస్తారు. ఈ పెన్షన్ ఉద్యోగ స్థాయి, తరగతిని బట్టి ఉంటుంది. డీసీఆర్జీ పెన్షన్ రూల్స్కు అనుగుణంగా కుటుంబ పెన్షన్ వర్తిస్తుంది. రుణాల చెల్లింపులు, అడ్వాన్సులు రద్దు. ఒక ఉద్యోగి సంస్థ నుంచి అప్పులు కానీ అడ్వాన్సులు కానీ తీసుకొని మృతి చెంది ఉంటే ఆ మొత్తాన్ని రద్దు చేస్తారు. ఉద్యోగి మరణించిన సమయానికి జీపీఎఫ్తో సమానమైన పదివేల రూపాయలను కుటుంబ సభ్యులకు చెల్లిస్తారు. రీఫండ్. ఉద్యోగి సర్వీస్లో ఉన్నప్పుడు ఫ్యామిలీ బెనిఫిట్ కింద మినహాయించిన మొత్తాన్ని ఆ ఉద్యోగి మరణించిన తర్వాత కుటుంబ సభ్యులకు చెల్లిస్తారు. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు నవంబర్ తొమ్మిదిన జారీ చేసిన జీవో నెంబర్ మూడు వందల ఏడుతో పాటు పంతొమ్మిది వందల ఎనభై మూడు ఏప్రిల్ ఇరవై ఏడున జారీ చేసిన జీవో నెంబర్ యాభై ఐదు ద్వారా వివరాలను తెలుసుకోవచ్చు. గ్రూప్ ఇన్సూరెన్స్. ఉద్యోగి తన విధి నిర్వహణలో చక్కగా పనిచేసి అనుకోని పరిస్థితుల్లో మరణిస్తే అతని గ్రూప్ ఇన్సూరెన్స్ను రెట్టింపు మొత్తంలో కుటుంబ సభ్యులకు చెల్లిస్తారు. దీనికి సంబంధించి పంతొమ్మిది వందల అరవై తొమ్మిది సెప్టెంబర్ ఇరవై ఎనిమిదిన మూడు వందల పద్నాలుగు జీవో జారీ చేశారు.